ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది పసుపు చెట్టు అంటారండి. ట్రీ చూపిస్తున్నాను చూడండి. ఇదండి, ఇది పసుపు చెట్టు. ఈ పసుపు చెట్టు వల్ల ఉపయోగాలు అంటే కిందననేది కాండం కాడ పసుపు అనేది తయారవుతుందండి. తయారైన తర్వాత ఆ పసుపుని ఏం చేస్తామంటే ఉడకబెట్టుకుంటామండి. ఉడకబెట్టుకుని ఏంటంటే మనకి ఏంటంటే పసుపు మిల్లుకి తీసుకెళ్ళి పసుపు ఆడిస్తామండి. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే ఇప్పుడు పసుపు తీసుకుని మిల్లుకి ఆడించిన తర్వాత పసుపు అనేది ఇప్పుడు జలుబు చేసింది అనుకోండి, ఆ జలుబుకి చాలా మంచి మెడిసిన్ అండి. ఆవిరి పడితే చాలా మంచిదండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సపోజు ఏమైనా కాలుకి చేతులకి దెబ్బ తగిలినా పసుపు పెడతారండి. పసుపు పెట్టడం చేత ఏంటంటే ఆ దెబ్బ బ్లడ్ అనేది ఆగుతుందండి. ఇది ఏంటంటే ఎక్కువగా కూరగాయల్లోనే నెక్స్ట్ ఏంటంటే అన్నీ దీంట్లో వేసుకుంటారండి. ఇదేంటంటే ఇది ఒక మెడిసిన్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్.